రైతులు పొలంలో చింగా వేసి గట్లు కడుతున్నారు. వీరికి ఎకరాకి ఇద్దరు చొప్పున పిలుస్తారు. అట్లాగే ఆరు వందల రూపాయలు కూలిస్తారు ఫ్రెండ్స్. ఉదయం ఆరు గంటలకు వచ్చి మధ్యాహ్నం పన్నెండున్నర దాకా పనిచేస్తారు. చూడండి గట్లు ఎలా కడుతున్నారు. ఈ గట్లు కట్టేటప్పుడు గడ్డి ఎక్కువగా ఉంటుంది. గడ్డి ఎక్కువగా ఉన్నప్పుడు ముందు పక్క కొడవలతో ఒక మనిషి కోస్తూ ఉంటారు. కోసిన తర్వాత ఈ చెక్కి గట్లు అనేవి కట్టడం జరుగుతుంది. ఈ గట్లు అనేది ముఖ్యంగా కట్టడానికి గల కారణము మనం నడిచేదానికి గట్టిగా ఉండేదానికి, అట్లాగే గడ్డి అనేది గట్ల మీద మొలవకుండా ఉండేదానికోసం ఈ గట్లు అనేవి కడతారు ఫ్రెండ్స్. ఒక నెల పాటు మనకి గడ్డి అనేది రాకుండా ఉంటుంది. వరి పంట వేసే వారం ముందు మనం గట్లు అనేవి ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ముందుగా వేసుకుంటే మనకి ఆరిపోతాయి. గట్లు వేసేటప్పుడు గిన్నెలంచున పారతో చెక్కుతారు ఫ్రెండ్స్. చెక్కి ఆ మట్టిని గిన్నె పైన వేస్తారు. గిన్నె పైన వేస్తే అవి ఎండకి ఆరి గట్టిపడతాయి. చూడండి ఎలా చెక్కుతున్నారో. ఆ చెక్కిన మట్టిని తీసి గిన్నె మీద వేస్తారు. ఈ చింగా వేయడం వల్ల రైతులకి నడుము నొప్పులు అనేవి వస్తుంటాయి. కష్టమైనా సరే ఈ పనే చేస్తూ ఉంటారు రైతులు, ఎందుకంటే వాళ్ళకి తెలిసింది ఇదే పని కాబట్టి. ఫ్రెండ్స్, మా ఊర్లో ఒక రైతుకి ఆరు వందల రూపాయలు కూలిస్తున్నారు. ఫ్రెండ్స్, మీ ఊర్లో ఒక రైతుకి ఎంత కూలిస్తున్నారో నాకు కామెంట్ చేయండి. అట్లాగే మన ఛానల్లో అన్ని వ్యవసాయ సంబంధించిన వీడియోలు ఉంటాయి. మీకు నచ్చితే చూడండి ఫ్రెండ్స్.